అందరికీ ఈ యొక్క సామాన్ అందించినందుకు వీరికి ఆ యొక్క వినాయక కృప ఎల్లవేళలా ఉంటూ ప్రతి సంవత్సరం ఇంతకంటే గొప్పగా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాము. Thank you.
ఈ యొక్క శ్రీ రామాంజనేయ భక్త భజన మండలి వారి సభ్యులను ప్రోత్సహిస్తూ మాకు ఈ తబలలు మరియు తాళాలు మా యొక్క భజన మండలికి అందించినందుకు ఈ యొక్క దుబ్బలవాడ గణపతి వినాయక భక్త మండలి ప్రతి సభ్యునికి మా యొక్క శ్రీరామ భక్తాంజనేయ భజన మండలి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు ఈ రకంగానే ఇదే విధంగా ప్రతి ఒక్కరిని మా యొక్క భజన మండలి భక్తుల్ని, కళాకారులను ప్రోత్సహించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఆ యొక్క స్వామివారి కృపాకటాక్షాలు వారి మీద ఎల్లవేళలా కలిగి ఉండాలని మేము మా యొక్క శ్రీరామ భక్త ఆంజనేయ భజన మండలి తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
జై బోలో విఘ్నేష్ మహారాజ్ की.